మా బుడి బుడి అడుగు ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నది. హాయ్ అందరికీ, welcome back to Sush Vlogs. ఈరోజు వీడియో అయితే నేను ఫస్ట్ టైం ఈ టైప్ వీడియో ట్రై చేస్తున్నాను అనమాట. ఏంటంటే Q and A video లాగా చేద్దామని అనుకుంటున్నాను. నాకు చాలా కమెంట్స్ వస్తూ ఉన్నాయి రిగార్డింగ్ లైక్ తిరుపతి ట్రిప్ ఎలా ప్లాన్ చేశారు ఏంటి అని కానీ, బేబీ ఫుడ్ రిలేటెడ్ కానీ ఇలాంటి కమెంట్స్ వస్తూ ఉంటాయి. చాలా నేను కమెంట్స్కి రిప్లై ఇస్తాను డెఫినెట్గా, కానీ కొన్ని కమెంట్స్కి రిప్లై ఇచ్చే కంటే ఇలాంటి ఒక వీడియో చేస్తే వాళ్ళొక్కరి డౌట్ కాకుండా లైక్ చాలామందికి ఆ డౌట్ ఉండుంటుంది కదా, సో అది క్లియర్ అవుతుంది అనే ఉద్దేశంతో నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. సో ఇలా ఒక సిరీస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట నేను, Q&A లాగా. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా నాకు ఈ వీడియోలో కమెంట్ చేయండి. Without any delay let's get started. So first and foremost few questions అయితే రిపీటెడ్గా వస్తూ ఉంటాయి నా పేజ్ మీద. ఫస్ట్ థింగ్ నా వెయిట్ లాస్ జర్నీ గురించి షేర్ చేయమని. సో వెయిట్ లాస్ జర్నీ గురించి నేను షేర్ చేస్తాను ఫ్యూచర్ వీడియోస్లో. ఇప్పుడే ఎందుకు మాట్లాడట్లేదంటే నేను ఇప్పుడు around like nine ten months అప్పుడు సహా ఏం చేసింది, ఏం ఫుడ్ పెట్టాను, ఆ టైం లైన్లో ఉన్నాను కదా. సో నేను నా వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేసింది సహా ఫస్ట్ బర్త్డేకి అనమాట. సో ఫస్ట్ బర్త్డేకి ఫొటోస్ అన్నీ తీస్తారు అండ్ ఆ వీడియోలో కూడా బాగా రావాలి, కొంచెం అయినా తగ్గి స్లిమ్గా రావాలి అనే ఉద్దేశంతో నేను నా డైట్ స్టార్ట్ చేశాను. And thank God it worked for me. And నాతో పాటు స్టార్ట్ చేసిన చాలామందికి కూడా ఆ డైట్ వర్క్ అయింది. సో ఆ డైట్ డీటెయిల్స్ అవన్నీ కూడా నేను నా ఫ్యూచర్ వీడియోస్లో ఇస్తాను. అందుకే వెయిట్ లాస్కి ఒక సపరేట్ వీడియో చేద్దామని అయితే అనుకుంటున్నాను. అండ్ యా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేశాను అనమాట నేను. సో కంప్లీట్గా నేను ఏం తిన్నాను అన్నీ కూడా నేను వీడియో షూట్ చేసి పెట్టుకున్నాను, నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. And second most asked question is baby weight ఎంత అనేసి. సో సిక్స్ మంత్స్ అప్పుడు ఎంత ఉండింది, ఫుడ్ పెట్టాక ఎంత పెరిగింది అనేసి. సో వెయిట్ యాక్చువల్లీ నాకు ప్రాపర్గా గుర్తులేదు, but whenever we visit doctor తను always she said baby weight నార్మల్గానే ఉంది, నార్మల్గా గ్రో అవుతుంది అనేసి. సో దాని గురించి నేను అంత ఎంఫసిస్ చేయలేదు, అంత ఇంపార్టెంట్గా చూడలేదు, అందుకే మేబీ నాకు నంబర్ గుర్తులేదేమో. సో కానీ దీని గురించి చాలా కమెంట్స్ వచ్చాయి నాకు. And third most requested video వచ్చేసి నా హెయిర్ కేర్ వీడియో అనమాట. మీ అందరికీ నా హెయిర్ చాలా నచ్చుతుంది, thank you so much. కానీ నా హెయిర్ బేసిక్గా ముందు నుంచి కూడా ఇలానే ఉండింది, లైక్ నా జీన్స్ ఇలా ఉన్నాయి కాబట్టి హెయిర్ ఇలా ఉందని అనుకుంటున్నాను నేనైతే. కానీ పోస్ట్ పార్టంలో నా హెయిర్ ఫాల్ ఘోరంగా ఉండిందనమాట.
అసలు ఆహ్, నాకు దువ్వడానికి కూడా భయమేసేది. దువ్వితే హెయిర్ పోతుంది అనే ఉద్దేశంతో నేను ఒక రెండు, మూడు డేస్ దువ్వకుండా వదిలేసేదాన్ని. Which was the biggest mistake. So, నేను చేసిన మిస్టేక్స్ ఎలా వాటిని రెక్టిఫై చేసుకున్నాను, అసలు హెయిర్ ఫాల్ ఎలా ఆగింది, ఇప్పటికైనా ఆగిందా లేదా, ఇవన్నీ కూడా నేను నా హెయిర్ కేర్ వీడియోలో మెన్షన్ చేస్తాను. సో, అది కూడా సపరేట్ వీడియో రాబోతుంది. So, please wait for it. నేను కొంచెం డిలే చేస్తున్నాను వీడియోస్ అప్లోడ్ చేయడంలో. But I hope you guys understand, like బేబీతో, వర్క్‌తో ఇవంతా కొంచెం డిలే అవుతుంది. సో, తిరుపతి రిలేటెడ్ క్వెషన్స్ చాలా వచ్చాయి కాబట్టి రీసెంట్ టైమ్స్‌లో ఫస్ట్ అవి ఆన్సర్ చేసేస్తాను. సో, త్రివేణి గారు కమెంట్ చేశారు. బేబీకి ఇన్‌స్టంట్ ఫుడ్ రెసిపీ షేర్ చేయండి అండ్ ట్రావెల్‌లో యూజ్ చేసినవి అవన్నీ కూడా షేర్ చేయండి అని చెప్పారనమాట. ఇలా కమెంట్ చదివి వీడియో చేస్తుంటే నాకెందుకో చిన్నప్పుడు జెమినీ టీవీలో వచ్చే హ్యాపీ బర్త్‌డే విషెస్ వీడియోస్ ఉంటాయి చూసారా? అలా అనిపిస్తుంది. నాకే కొంచెం కామెడీగా ఉంది. ఆహ్, బట్ ఓకే. నేను తిరుపతి వెళ్ళే ముందే సహస్రాకి ఉగ్గు ప్రిపేర్ చేసేసుకున్నాననమాట. మెయిన్ ఫుడ్ ఉగ్గునే కదా! ఆ రెండు డేస్ నేను ఉగ్గే పెట్టాను. రైస్ ఏం పెట్టలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్రేక్‌ఫాస్ట్ కోసం నేను మెయిన్‌గా రాగి పౌడర్ తీసుకెళ్ళాను. రాగి కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేశాము. సో, ఆ వీడియోస్ నేను ఆల్రెడీ నా పాత వీడియోస్‌లో అప్లోడ్ చేసినట్టున్నాను ఆ షార్ట్స్. ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇన్‌స్టంట్ ఫుడ్ విషయానికొస్తే ఓట్స్ అండ్ మఖానా మనం ఫ్రై చేసుకొని దాన్ని ఆహ్, పౌడర్ చేసినా కూడా అది ఇన్‌స్టంట్ ఫుడ్ లాగా యూజ్ చేయొచ్చు. అంటే జస్ట్ ఆ పౌడర్‌ని మనం హాట్ వాటర్‌లో మిక్స్ చేసేసి ఏదైనా ఒక ఫ్రూట్ యాడ్ చేయొచ్చు. లైక్ బనానా కానీ, యాపిల్ కానీ యాడ్ చేసి అది పెట్టేసేయొచ్చు. ఆహ్, లేకపోతే ఇన్‌స్టంట్ ఫుడ్ మనకి ఆహ్, ప్యాకెట్స్ దొరుకుతాయి. నేనైతే స్లర్ప్ ఫార్మ్‌లో ఇన్‌స్టంట్ ఫుడ్ మిక్స్ ప్యాకెట్స్ తీసుకెళ్ళాననమాట. సో, అవి ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. సో, అవి రాగి పౌడర్ ఒకటి అండ్ అలాగా రెండు, మూడు ఓట్స్ పౌడర్ అవి తీసుకెళ్ళాననమాట. సో, అవి కూడా సేమ్ హాట్ వాటర్‌లో మిక్స్ చేసి పెట్టేయొచ్చు. సో, ఇవేంటంటే మనకి ఈజీ ఆహ్, బ్రేక్‌ఫాస్ట్ లాగా అయిపోతుంది వాళ్ళకి. మనము మార్నింగ్ టెంపుల్‌కెళ్ళే టైంలో మనకంత టైం ఉండదు కదా! సో, బ్రేక్‌ఫాస్ట్ అదంతా ప్రిపేర్ చేయడానికి. సో, ఇది ఈజీగా అయిపోయిందనమాట. అండ్ సహా కూడా she enjoyed it. So, నేను ఫుడ్ విషయంలో అవి క్యారీ చేశాను. అండ్ క్లోత్స్ అయితే నేను ఫుల్ రాంపర్స్ ఉంటాయి కదా! సో, కాళ్ళు కూడా కవర్ అయ్యే విధంగా అలాంటి రాంపర్స్ నేను ఒక నాలుగు, ఐదు క్యారీ చేశాననమాట. Because అక్కడ చలి ఉండొచ్చు, దోమలు ఉండొచ్చు. సో, ఇవన్నిటి నుంచి ఆహ్, సేఫ్టీ వస్తుంది కదా! అందుకని అవి ప్రిఫర్ చేశాను. అండ్ ఈవెన్ లైక్ డ్రెసెస్ ఏసినా కూడా దాని లోపల ఒక two layers of like shirts కానీ, ప్యాంట్స్ కానీ వేశాను. సో that చలేకుండా ఉంటుంది అని. ఇంత నేను ఆహ్, జాగ్రత్త తీసుకున్నా కూడా Saha got sick after coming back from Tirupati అనమాట. సో, తిరుపతిలో ఏంటంటే ఆహ్, కైండ్ ఆఫ్ ఆహ్, వైరల్స్ ఎక్కువ నడుస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం లైన్స్‌లో వెళ్తూ ఉంటాము. We are very close to each other కాదా! సో, ఆ టైంలో వైరల్ ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. సో, దానికి ఎవరు ఏం చేయలేరు. సో, ఆహ్, అది ముందుగానే మైండ్‌లో పెట్టుకోండి. Maybe baby will get sick after coming back to Hyderabad. Best ముందుగానే ప్రిపేర్ అవ్వడము. అండ్ నేను మస్కిటో నెట్ తీసుకెళ్ళాను. అది ఆల్రెడీ వీడియోలో చూపించాను కదా! అండ్ బేబీ ఫుడ్ కుక్ చేయడానికి మేము కెటిల్ తీసుకెళ్ళామనమాట. ఈజీగా కుక్ చేసేసుకోవచ్చు. ఉగ్గు అయితే చాలా ఫాస్ట్‌గానే అయిపోతుంది. కానీ నేను యాక్చువల్లీ ఆహ్, నెక్స్ట్ ట్రిప్‌కి అంటే నేను తిరుపతి వెళ్ళినాక గోవా వెళ్ళామనమాట. సో, ఆ ట్రిప్‌కి మాత్రం నేను బేబీ ఫుడ్ మేకర్ టైప్ ఒకటి తీసుకెళ్ళాను. అది ఎలక్ట్రిక్ కుక్కర్ లాగా ఉంటుంది. చాలా చిన్నగా ఉంటుంది. మనం మన హ్యాండ్ బ్యాగేజ్‌లో తీసుకెళ్ళిపోవచ్చు. మేము ఫ్లైట్‌లోనే ట్రావెల్ చేసాము. దానికి ఎలాంటి రిస్ట్రిక్షన్ లేదు. చాలా ఈజీగానే తీసుకెళ్ళిపోయాము. సో, అది ప్లగ్ చేసేస్తే మనం ఈజీగా ఇంట్లో ఎలా కుక్ చేస్తామో అలా చేసేయొచ్చు. హాట్ వాటర్ బాయిల్ చేయడానికి, లేకపోతే వెజీస్ బాయిల్ చేయడానికి చాలా ఈజీగా ఉండింది అందులో. అండ్ నేను ఆహ్, వెళ్ళేటప్పుడే లైక్ బనానాస్, క్యారెట్, బీట్రూట్, కీరాస్ ఇట్లాంటివి కొన్ని తీసుకెళ్ళాననమాట. అప్పటికప్పుడు ఆ ప్లేస్‌లో మనకు అవి ఎక్కడుంటాయో తెలీదు. ఎతకడము ఇవంతా కొంచెం హ్యాసిల్ అవుతుంది కదా! అందుకని ముందుగానే కొన్ని వెజ్జీస్ అండ్ ఫ్రూట్స్ క్యారీ చేస్తే బెస్ట్ అనేది నా ఉద్దేశ్యం. అండ్ ఆబ్వియస్లీ వార్మ్ క్లోత్స్, బేబీకి సెపరేట్ బ్లాంకెట్స్, ఆహ్, మనం ఏదైతే హోటల్‌కెళ్తామో ఆ బెడ్ మీద వేయడానికి ఒక బ్లాంకెట్ ఎక్స్‌ట్రా. సో, ఇట్లా మనం ఆబ్వియస్లీ క్యారీ చేస్తాం కదా! సో, అలాగే అన్నీ క్యారీ చేశాను నేను. సో, తిరుపతి రిలేటెడ్ అయితే మీ అందరికీ మాక్సిమం క్లియర్ అయిందని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా డెఫినెట్‌లీ కమెంట్స్‌లో చెప్పండి. అండ్ నేను దర్శనం గురించి ఆల్రెడీ ముందే మెన్షన్ చేశాను అనుకుంటున్నా వీడియోలో. ఆహ్, సో, మాది కిడ్స్ లైన్ కదా! సో, సుభదం దర్శనంలో ఏంటంటే మామ్ అండ్ డాడ్ అండ్ ఒకవేళ ఎల్డర్ సిబ్లింగ్ ఉంటే వాళ్ళని అలౌ చేస్తారు. కానీ ఆహ్, బేబీతో వేరే వాళ్ళని అలౌ చేయరనమాట. లైక్ కొంతమంది పేరెంట్స్ ఆహ్, యూఎస్‌లో అలా ఉంటారు. సో, ఆహ్, గ్రాండ్ పేరెంట్స్ ఒకవేళ తీసుకెళ్ళాలి అనుకుంటే అలౌ చేయట్లేదు. ఆహ్, ఒకళ్ళు అడిగారు ఆహ్, మదర్ ఒక్కరే మేనేజ్ చేయగలరా అనేసి. ఆహ్, It's a big of a task, but I believe mom can do anything. Definitely manage చేయగలము. లైన్స్‌లో అంత ఫస్సీ అయితే అవ్వరు. వాళ్ళు ఎంగేజ్డ్‌గానే ఉంటారు. పక్కన వాళ్ళు మాట్లాడుతా ఉంటారు కదా! So, okay, we can manage. So, next comment వచ్చేసి సత్యం రెడ్డి అంటున్నారు. స్టిచెస్ పెయిన్ తగ్గిందా పూర్తిగా అనేసి. సో, ఆహ్, కంప్లీట్‌గా తగ్గింది ఆహ్, అనైతే నేను చెప్పలేను. సమ్‌టైమ్స్ వియర్డ్ పొజిషన్‌లో కూర్చున్నా, సడెన్‌గా లేచినా కొంచెం పెయిన్ అయితే వస్తుంది. We have to still be careful అని నాకైతే అనిపిస్తుంది. బట్ నార్మల్ యాక్టివిటీస్ చేసుకోవడానికైతే పెయిన్ అయితే లేదు, తగ్గింది. వన్ ఇయర్ టైం కదా ఇప్పుడు ఆల్మోస్ట్, సో యా తగ్గింది. Next question foodie eight five nine seven అడుగుతున్నారు, మీ పీడియాట్రిషియన్ పేరు ఏంటి అనేసి. సహా అంకురాలో పుట్టింది కదా, సో అంకురాలోనే మేము పీడియాట్రిషియన్ని కంటిన్యూ చేస్తున్నాము. సో లావణ్య మ్యామ్ అనమాట మా పీడియాట్రిషియన్. డీటెయిల్స్ అని నేను ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. So she is very empathetic, very friendly. అసలు సహాని తన ఓన్ బేబీ లాగా ట్రీట్ చేస్తుంది. అండ్ సహా కూడా వెరీ కంఫర్టబుల్ విత్ హర్. ఒక స్టేజ్ వరకు అయితే మ్యామ్ ఇంజెక్షన్ ఇస్తారు, అది కూడా సహాకి అర్థమయ్యేది కాదు, అంత స్మూత్గా డీల్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడైతే అర్థమైపోతుంది దానికి, ఓకే ఇది హాస్పిటల్, ఇక్కడ ఇంజెక్షన్ ఇస్తారు అన్నట్టు. But they are very friendly. అసలు నాకైతే బెస్ట్ అనిపిస్తుంది. మీరు ఒకవేళ కాంటాక్ట్ అవ్వాలనుకుంటే డీటెయిల్స్ అన్నీ ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. సో ఇంకొకరు అడుగుతున్నారు, నేమ్ నాకు అర్థం కాలేదు, అందుకే I'm not going to pronounce it. But బయటికి వెళ్ళినప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ ఎలా మేనేజ్ చేస్తున్నారు అండ్ నార్మల్ డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు ఎలా బ్రెస్ట్ ఫీడ్ చేస్తారు అని అడుగుతున్నారు. సో నాకు బేబీ పుట్టిన దగ్గర నుంచి it was like a biggest struggle బయటికి వెళ్ళేటప్పుడు ఎస్పెషలీ ఏం డ్రెస్ వేసుకోవాలి అనేది. ఇంట్లో ఉన్నప్పుడు మనం మన ఫీడింగ్ కుర్తీస్లోనే ఉంటాం most of the times. But బయటికి వెళ్ళినప్పుడు రెడీ అవ్వాల్సి వచ్చినప్పుడు లైక్ ఫంక్షన్స్ అలాంటి టైంలో సో నాకు అర్థమయ్యేది కాదు. అండ్ ఈవెన్ ఆన్లైన్లో కూడా ఫీడింగ్ కుర్తీస్ ఇంట్లో వేసుకునే టైప్ ఉన్నాయి కానీ బయటికి రెడీ అయ్యి వెళ్ళే టైప్ డ్రెస్సెస్ నేను ఎక్కువ చూడలేదు. అలాంటి అంటారు ఫెస్టివల్ అవుట్ఫిట్స్ లేకపోతే కొంచెం హెవీగా ఉండే గ్రాండ్గా ఉండే అవుట్ఫిట్స్ అయితే నాకు ఎక్కడ కనిపించలేదు. So it was a big problem నాకు కూడా, నేను కూడా ఫేస్ చేశాను. సో నేనేం చేసేదాన్ని అంటే శారీతో ఒకవేళ కంఫర్టబుల్ ఉంటే sari is the best option, ఎందుకంటే ఈజీగా ఫీడ్ చేయొచ్చు ఫ్రంట్ బటన్స్ ఒకవేళ ఉంటే గనక. కానీ బేబీతో శారీలో మేనేజ్ చేయడం చాలా కష్టం. So next option is like మన కుర్తీ సెట్స్ ఉంటాయి కదా, సో వాటిల్లో కూడా ఈజీగానే ఫీడ్ చేయొచ్చు అని నేను రియలైజ్ అయ్యాను. సో మనం ఫీడ్ చేయడానికి మనకి ఇక్కడ సైడ్ స్లిట్స్ ఉంటాయి కదా, ఆ స్లిట్ నుంచి మనం ఇలా పైకి లిఫ్ట్ చేసేయచ్చు. ఓకే, కానీ ఇక్కడంతా కనిపిస్తుంది కదా అనే ఫీలింగ్ లో మనం ఉంటాం కదా, సో దానికి మనం లోపల ఒక స్లిప్ లాంటిది వేసేసుకుంటే అప్పుడు ఈ పార్ట్ అంతా కవర్ అయిపోతుంది. మనం ఎలాగో పైన వేసుకుంటాం కదా బేబీ టవల్ కానీ ఏదైనా. అండ్ జీన్స్ అలాంటివి వేసుకున్నప్పుడైతే ఇంకా ఈజీ, because top కూడా మనం ఇలా సైడ్ నుంచి లిఫ్ట్ చేయొచ్చు. కానీ డ్రెస్సెస్ వేసుకునేటప్పుడు I think కొంచెం కష్టమే డ్రెస్లో ఫీడ్ చేయడం జిప్స్ లేకపోతే. అలాంటప్పుడు మీరు ఫ్రంట్ బటన్స్ ఉన్న డ్రెస్సెస్ లాంటివి చూస్ చేసుకోవచ్చు, అప్పుడు మీరు ఫీడ్ చేసుకోవచ్చు ఈజీగా. సో ఇలా ఫ్యూ ఆప్షన్స్ ఇచ్చాను, ట్రై చేయండి. సో నేనైతే ఇలాగే ఫాలో అయ్యాను. నెక్స్ట్ క్వశ్చన్ నేమ్ కూడా చాలా ఫన్నీగా ఉంది, అందుకే నేను ప్రొనౌన్స్ చేయట్లేదు. సో ఇది చాలా పెద్ద క్వశ్చన్ అండ్ చాలా క్వశ్చన్స్ ఒకటే దాంట్లో అడిగేశారు. సో హాయ్ సుష్ గారు, Need to know few things. ఏమేం టాయ్స్ యూస్ చేస్తున్నారు సిక్స్ టు సెవెన్ మంత్స్ ఏజ్లో అనేసి. నేను I think నా లాస్ట్ వీడియోలో కూడా మెన్షన్ చేశాను టాయ్స్ విషయంలో. సహా దగ్గర అయితే ఉండాల్సిన అన్ని ఎడ్యుకేషనల్ టాయ్స్, డెవలప్మెంట్ టాయ్స్ అన్నీ ఉన్నాయి. కానీ సిక్స్ టు సెవెన్ మంత్స్ ఏజ్లో వాళ్ళు టాయ్స్తో కంటే మనతో ఎక్కువ ఆడతారు. మన ఫింగర్స్తో కానీ, మన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్తో కానీ, మన హెయిర్తో కానీ చాలా ఎక్కువ ఆడుతూ ఉంటారు. వాటి మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో ఆ టైంలో టాయ్స్ కంటే ఎక్కువ మనం ఇంటరాక్ట్ అయితే బెస్ట్ ఏమో అనేది నా feeling. And six to seven months age అంటే వాళ్ళు ఎక్కువ పాకడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు కాబట్టి ఫిజికల్ యాక్టివిటీ గేమ్స్ కానీ, అంటే లైక్ కింద టమ్మీ టైం ఇవ్వడము, టాయ్స్ అన్నీ అలా వేసి ఏదైనా అట్రాక్టివ్గా ఉండడానికి వాళ్ళకి సౌండ్ చేయడము, ముందుకి రమ్మని ఎంకరేజ్ చేయడము. నా దగ్గర ఒక క్రాబ్ టాయ్ ఉంది, దాని లింక్ నేను ఇస్తాను చూడండి. అది అటు ఇటు మూవ్ అవుతుంటే దాన్ని ట్రాక్ చేయడానికి ట్రై చేయడము, దాన్ని అందుకోవడానికి కొంచెం ముందుకు రావడానికి ట్రై చేయడము, ఇవన్నీ చేస్తారు. నా అడ్వైజ్ అయితే don't take too much stress. యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో there is a lot of information. ఈ టాయ్స్ ఇవ్వాలి, ఈ టాయ్స్ ఇస్తేనే డెవలప్మెంట్ అవుతుంది, brain development, left brain, right brain, చాలా కన్ఫ్యూజన్ ఉంది. నన్ను అడిగితే you interact with with your baby and బయట వాళ్ళు పీపుల్తో, జనాలతో, గ్రాండ్ పేరెంట్స్తో ఎక్కువ ఇంటరాక్ట్ అవుతూ ఉంటే it is the best activity. And ఆ క్వశ్చన్లోనే కంటిన్యూషన్ హెయిర్ ఫాల్ గురించి చెప్పమన్నారు. సో హెయిర్ లాస్ చాలా ఘోరంగా జరిగింది. అండ్ నేనైతే కాల్షియం టాబ్లెట్స్ మ్యాక్సిమం స్కిప్ చేసేసేదాన్ని అనమాట. అది రాంగే, మేబీ దానివల్ల ఎక్కువ హెయిర్ లాస్ అయ్యేదో లేకపోతే మామూలుగా పోస్ట్ పార్టమే ఇంతేనో నాకు తెలియదు, కానీ హెయిర్ లాస్ అయితే ఉండింది. బట్ ఇప్పుడైతే కొంచెం కంట్రోల్ అయింది. అండ్ సాలిడ్ ఫుడ్తో పాటు బ్రెస్ట్ ఫీడింగ్ ఎలా ఇస్తున్నారు అనేది కూడా అడిగారనమాట. సో నేను బ్రెస్ట్ ఫీడింగ్ I think నా లాస్ట్ వీడియోలో మెన్షన్ చేశాను. Around like seven eight months time నుంచి నేను మార్నింగ్ టైం ఫీడ్ చేయడం అనేది బాగా తగ్గించేశాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ముందు ఫీడ్ చేస్తే మళ్ళీ ఈవినింగ్ ఫీడ్ చేసేదాన్ని అనమాట, స్నాక్స్ టైంలో అరౌండ్ ఫైవ్ సిక్స్ టైంలో. ఈ మధ్యలో నేను అసలు ఫీడ్ చేసేదాన్ని కాదు, ఎందుకంటే ఫీడ్ చేస్తే తను తినడం మీద ఇంట్రెస్ట్ తగ్గించేసింది అని నాకు అనిపించింది. ఈవినింగ్ టైం కూడా నేను స్లోగా అరౌండ్ లైక్ నైన్ టెన్ మంత్స్లో ఈవినింగ్ కూడా కంప్లీట్గా ఆపేశాను. సో అరౌండ్ టెన్ మంత్స్ ఏజ్కి నేను మార్నింగ్ ఫీడ్ కంప్లీట్గా మానేశాను అనమాట. ఓన్లీ నైట్ డిమాండ్ ఫీడే అనమాట. ఒకవేళ లేచి ఏడిస్తే అలాగా ఫీడ్ చేసేదాన్ని. సో ఎన్నిసార్లు ఫీడ్ చేశారు అనేది కూడా అడిగారు కాబట్టి ఫుడ్కి ముందు అయితే ఖచ్చితంగా ఫీడ్ చేయకండి. బేబీ అడిగినా కూడా ఏదో ఒకటి డైవర్ట్ చేయండి. ఫుడ్ పెట్టాక you can feed. So ఆ రకంగా కౌంట్ చేసుకుంటే నేనైతే మార్నింగ్ టైమ్స్ ఎక్కువ ఫీడ్ ఇవ్వలేదు. So please include for most of the new moms like me అని చెప్తున్నారు. అండ్ పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ ఏమైనా ఫేస్ చేశారా అని అడుగుతున్నారు. So it is the most common thing అన్నమాట. డెలివరీ తర్వాత మనం ఫేస్ చేస్తాము. కొందరికి అది ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఉంటుంది, కొందరికి చాలా మినిమం లెవెల్లో ఉంటుంది, బట్ అయితే ఉంటుంది. ఆ, నేనైతే ముందుగా అసలు నాకు పోస్ట్ పార్టమ్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానీ దాని గురించి నేను ఏం కనుక్కోలేదు. I was always like ప్రెగ్నెన్సీలో ఏం చేయాలి, డెలివరీ అప్పుడు ఏం చేయాలి అంతవరకే ఉన్నాను. కానీ పోస్ట్ పార్టమ్ ఎలా ఉంటుంది, అసలు స్టిచెస్ పెయిన్ ఏంటి, పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ ఏంటి, దాని గురించి నేను ఎక్కువ అస్సలు రీసెర్చ్ చేయలేదు. When it hit me అప్పుడు నేను రియలైజ్ అయ్యాను, oh my God, pregnancy and delivery కంటే postpartum is the hardest అనేసి. అలాంటి టైంలో మనం ఫ్యామిలీతో మోర్ టైం స్పెండ్ చేయడము, మన me time it is more important నా ఉద్దేశంలో. బేబీతో మనం ఎలా అయినా బాండ్ బిల్డ్ చేసుకుంటాము, వాళ్ళు మన బేబీ కాబట్టి మన బాండ్ బిల్డ్ అవుతుంది, వాళ్ళతో మనం లైఫ్ లాంగ్ టైం స్పెండ్ చేస్తాం. బేబీ పుట్టిన దగ్గర నుంచి వన్ ఇయర్ వరకు మీరు మీ టైం తీసుకోండి. Like go out for a walk, phones చూడడం uh, తగ్గించండి. లైక్ ఫోన్స్ వల్ల కూడా కైండ్ ఆఫ్ డిప్రెస్డ్గా ఫీల్ అవుతాం మనం. Because మనం ఆల్రెడీ <laughs> అంటే మన లైఫ్ ఇంతకు ముందులా లేదే, మన రొటీన్ మారిపోయింది, we cannot sit back, we cannot relax, hot coffee తాగట్లేదు, టైం లేదు అని ఫీల్ అవుతూ ఉంటాము. సోషల్ మీడియాలో మనం వేరే వాళ్ళ లైఫ్స్ చూసినప్పుడు they are all rosy and beautiful. అలాంటప్పుడు మళ్ళీ మనము లైక్ కంపేర్ చేసుకోవడము, ఆ రకంగా కూడా మనం డిప్రెషన్ ఫీల్ అవుతాము. Yeah, talk to your doctor and పేరెంట్స్తో మాట్లాడండి, మోర్ లైక్ కమ్యూనికేట్ చేయండి and more quality time spend చేయండి మీ పార్ట్నర్ మీరు డేట్స్కి వెళ్ళడము. సో ఆ రకంగా కొంచెం ఓవర్కమ్ చేయొచ్చు అనేది నా ఫీలింగ్. సో నెక్స్ట్ కమెంట్ వచ్చేసి ఆశానుదీప్ వన్ సిక్స్ నైన్ త్రీ అడుగుతున్నారు, పీరియడ్స్లో పాపతో ఎలా మేనేజ్ చేస్తున్నారు అండ్ దాని గురించి ఒక వ్లాగ్ చేయండి అనేసి అన్నారు. సో పీరియడ్స్లో యాక్చువల్లీ వ్లాగ్ చేయొచ్చు, బట్ మామూలుగానే periods are difficult and babies పుట్టాక I think it becomes more worse, like pain కానీ ఫ్లో లైక్ బ్లీడింగ్ అవటం కానీ అదంతా కొంచెం ఎక్కువ అయిపోయింది అనేది నా <laughs> ఫీలింగ్. సో దాంతో ఇంకా బేబీ వర్క్ అది ఆబ్వియస్లీ ఉంటుంది అండ్ మన ఆఫీస్ వర్క్ ఇవన్నీ మేనేజ్ చేస్తా వీడియో కూడా తీయాలి అనే ఐడియా అస్సలు రాదు నా బ్రెయిన్కి. ఒక్క ఫైవ్ మినిట్స్ గ్యాప్ దొరికిన I just wanna sit back and relax for some time అన్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఫస్ట్ పీరియడ్ డెలివరీ అయిన వన్ మంత్కే స్టార్ట్ అయిపోయింది అనమాట. యాక్చువల్లీ నా ఫ్రెండ్స్ దగ్గర నుంచి నేను విన్నాను, డెలివరీ అయిన వన్ ఇయర్ వరకు కూడా పీరియడ్స్ స్టార్ట్ అవ్వవు అనేసి. సో నేను అదే ఒక అజంప్షన్లో ఉన్నాను, కానీ నాకు చాలా ఫాస్ట్గా వచ్చేసాయి. So it was really difficult for me అనమాట. బేబీతో రెస్ట్ లేకుండా పీరియడ్స్లో కూడా we have to be active. మనకి ఎంత సపోర్ట్ ఉన్నా కూడా బేబీకి మనం చేసేది ఉంటుంది కదా, లైక్ ఫీడ్ చేయడం కానీ పడుకోబెట్టడం కానీ, వాళ్ళు మనం లైక్ హోల్డ్ చేస్తేనే సూద్ అవుతారు. ఇవన్నీ మనం ఎలా అయినా చెయ్యాలి. ఇదంతా నాకు చాలా రెస్ట్లెస్గా అనిపించేది. It is very difficult, but me time తీసుకోవడము, కొంచెం పార్ట్నర్కి వర్క్ ఏమైనా షేర్ చేయడము, హెల్ప్ అడగడానికైతే ఆలోచించొద్దు అండ్ సిగ్గుపడద్దు. ఇది నేను ఎస్పెషల్లీ ఇది నా వర్క్ నేనే చేయాలి, బేబీ రిలేటెడ్ నేనే చేయాలి కదా అనే థాట్లోనే ఉంటాను always. So after delivery periods ఎలా ఉన్నాయి, పెయిన్ ఎలా ఉంది, స్టమక్ పెయిన్ ఎలా ఉంది అని కూడా అడుగుతున్నారు. సో అదే నాకైతే బిఫోర్ డెలివరీ కంటే, లైక్ బిఫోర్ ప్రెగ్నెన్సీ కంటే ఈవెన్ వర్స్ అయిపోయినాయి పీరియడ్స్ అనేసి అంతే అనిపించింది. అండ్ నాకు I don't know if it because of epidural or not, కానీ రైట్ లెగ్ చాలా పెయిన్ వస్తుంది. I can't even stand, but I think it will get better with time. Next Bhavana అడుగుతున్నారు, can we add salt to the baby's food అనేసి. డాక్టర్ సెడ్ నో, కానీ can we add అని అడుగుతున్నారు. సో డాక్టర్ నో అని చెప్పారు కాబట్టి నేను కూడా అదే ఫాలో అయ్యాను. సో వన్ ఇయర్ వరకు నేను సాల్ట్ కానీ షుగర్ కానీ బేబీకి అసలు ఇంట్రడ్యూస్ చేయలేదు. వన్ ఇయర్ తర్వాత నుంచి ఒక పించ్ ఆఫ్ సాల్ట్ నుంచి స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే బేబీకి సిక్స్టీన్ మంత్స్ కాబట్టి నేను డైరెక్ట్గా లైక్ రుచికి తగ్గట్టు సాల్ట్ వేసేస్తున్నాను. సో నెక్స్ట్ నవీన తనుశ్రీ అడుగుతున్నారు, kindly share eighth ninth month food recipes అనేసి. నెక్స్ట్ వీడియో నైన్త్ మంత్లో నేను ఏం ఫుడ్ పెట్టాను అనేది షేర్ చేస్తాను. So eighth month already share చేశాను కదా. సో నైన్త్ మంత్ నుంచి యాక్చువల్లీ నేను బ్రేక్ఫాస్ట్ రెసిపీ స్టార్ట్ చేశాను అనమాట సహాకి. లైక్ ఇడ్లీ, దోశ, ఉప్మా ఇవన్నీ స్టార్ట్ చేశాను అనమాట. బ్రేక్ఫాస్ట్లో హ్యూజ్ చేంజ్ తీసుకొచ్చాను. సో ఆ రెసిపీస్ అన్నీ ఎలా చేశాను, ఏంటి, ఎలా ఇంట్రడ్యూస్ చేశాను అవన్నీ నా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ గీతా రవి అడుగుతున్నారు, బేబీ హై చైర్ గురించి చెప్పండి అనేసి. బేబీ హై చైర్ గురించి చాలా రిక్వెస్ట్ వచ్చాయి నాకు. వన్ క్రాడల్ గురించి వచ్చింది అండ్ నెక్స్ట్ హై చైర్ గురించి చాలా రిక్వెస్ట్ వచ్చాయి. సో నేను అమెజాన్ బ్రాండ్ది హై చైర్ తీసుకున్నాను అనమాట. ఇదే సేమ్ మోడల్ లవ్ ల్యాప్లో కూడా ఉంది, I think మిమీలో కూడా ఉంది. సో ఈ మోడల్ ఏంటంటే చాలా ట్రెండింగ్ మోడల్ అనుకుంటా. మోస్ట్ ఆఫ్ the brands ఈ మోడల్ని రిలీజ్ చేస్తున్నాయి ఇంచుమించుగా. ఈ మోడల్ అయితే నాకు బాగా నచ్చింది, ఎందుకంటే దీనికి ఒక లెదర్ సీటింగ్ లాగా ఉంటుంది. సో మనం ఈజీగా దాన్ని తీసేసి వాష్ చేసుకోవచ్చు, క్లీన్ చేసుకోవచ్చు.
అండ్ ఆ ట్రే కూడా రిమూవ్ చేసుకోవచ్చు, క్లీన్ చేసుకోవచ్చు. సో నాకైతే ఈ హై చైర్ నచ్చింది. లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ నెక్స్ట్ కమెంట్ వచ్చేసి "How do you manage all things besides working?" అని చెప్తున్నారు. So it is very very difficult అండి. అసలు బేబీని మేనేజ్ చేయడం, ఇంటిని మేనేజ్ చేయడమే is the biggest task. On top of it job, on top of it నా కేసులో యూట్యూబ్, ఇవన్నీ మేనేజ్ చేయాలి అంటే చాలా డిఫికల్ట్ అవుతుంది నాకైతే. అందుకనే కదా నా వీడియోస్ డిలే అవుతున్నాయి. బట్ నేనేంటంటే వీకెండ్స్లో అలా, లేకపోతే సహా పడుకున్నప్పుడు, టైం దొరికినప్పుడు, నైట్ అందరూ పడుకున్నప్పుడు సహాని పడుకోబెట్టేశాక వాయిస్ ఓవర్ ఇవ్వడము. సో అలాగా మేనేజ్ చేసుకుంటా వస్తున్నాను. నాకు యూట్యూబ్ అంటే ఫస్ట్ నుంచి బాగా ఇంట్రెస్ట్ అనమాట. మీరు నమ్ముతారో లేదో, నేను నా first YouTube video I think two thousand seventeen ఆ టైంలో తీశాను. సో అప్పటి నుంచి నేను వీడియోస్ చేస్తున్నాను. బట్ అది వేరే ఛానల్, అదంతా పెద్ద వేరే స్టోరీలండి. నెక్స్ట్ నేను ఇంకేదన్నా వీడియోలో షేర్ చేస్తాను దాని గురించి. సో నాకు ఇంట్రెస్ట్ కాబట్టి ఇది చేయడం నాకు బర్డన్ లా కంటే ఫన్లా అనిపిస్తుంది. సో అందుకే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ కామెంట్ వచ్చేసి హై చైర్లో టెన్ మినిట్స్ కూడా కూర్చోట్లేదు, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి అంటున్నారు. సో సేమ్ ఎక్స్పీరియన్స్ అండి, ఇదే అవుతుంది ఇప్పుడు. యాక్చువల్లీ టు అన్ ఎక్స్టెంట్ సహా హై చైర్లోనే కూర్చునేది, అందులోనే తినేది. బట్ వన్ ఇయర్ అయినాక, ఫస్ట్ బర్త్డే తర్వాత చాలా క్రాంకీ అయిపోయింది ఫుడ్ విషయంలో. హై చైర్లో కూర్చోనని, కిందకి దింపేయమని, ఆ, లేకపోతే దిగి నడుచుకుంటా తింటానని. సో ఆ రకంగా చాలా ఇప్పుడైతే క్రాంకీగా చేస్తుంది. బట్ హై చైర్లో కూర్చుంటే ఏంటంటే వాళ్ళకి ఒక దగ్గర కూర్చొని తినడం అలవాటు అవుతుంది ఫస్ట్ థింగ్. అండ్ వాళ్ళు అదే ప్లేస్లో అంతా పడేస్తారు కాబట్టి ఫుడ్ మనకి క్లీనప్ ఈజీ అవుతుంది. సో హై చైర్తో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కానీ వాళ్ళు కూర్చోను అన్నప్పుడు ఇంకా నేనైతే టు అన్ ఎక్స్టెంట్ వరకు నేను పుష్ చేస్తాను, కూర్చోవాలి, ఇక్కడే తినాలి అన్నట్టు. కానీ ఇంకా నేను అస్సలు కూర్చోను అన్నట్టు బాగా గోల చేస్తే అయితే కిందకి దింపేస్తాను. బట్ I think like ఇదొక ఫేజ్ అనుకుంటా. For like one two months అయినాక it will settle down. We have to just be patient, అంతే. సో నెక్స్ట్ కామెంట్ వచ్చేసి ఫుడ్ సిక్స్ మంత్స్ కంప్లీట్ అయినాక స్టార్ట్ చేశారా లేకపోతే ముందే స్టార్ట్ చేశారా అని అడుగుతున్నారు. సో డాక్టర్ అయితే సిక్స్ మంత్స్ కంప్లీట్ అయినాక స్టార్ట్ చేయమని అడ్వైస్ చేశారు. బట్ మన లెక్క ప్రకారం అన్నప్రాసన ఫైవ్ మంత్స్ కంప్లీట్ అయినాక చేస్తాం కదా, సిక్స్త్ మంత్ సిక్స్త్ డే రోజు. సో అప్పటి నుంచి నేను స్లోగా ఫుడ్ పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట. లైక్ డైలీ ఒక్కొక్క స్పూన్ అలాగా స్లో స్లోగా క్వాంటిటీ ఇంక్రీజ్ చేసుకుంటా.
సో నేనైతే సిక్స్త్ మంత్లోనే స్టార్ట్ చేశాను. అది ఎండ్ అయ్యే వరకు అయితే వెయిట్ చేయలేదు. సో ఈరోజు Q&A సెషన్లో ఇవన్నమాట క్వశ్చన్స్. సో ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కూడా please let me know in the comments. And నా వీడియోస్ కోసం పేషెంట్గా వెయిట్ చేస్తున్నందుకు వెరీ వెరీ thanks అండి. I'm so grateful for all the comments. అసలు కమెంట్స్ చూస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, it's like a positive energy. ఇంకా వీడియోస్ చేయాలి అనే కొంచెం పాజిటివ్ మోటివేషన్ వస్తుంది నాకు కమెంట్స్ చూసినప్పుడల్లా. అండ్ కొందరు మీ వీడియోస్ చూస్తే చాలా పీస్ఫుల్గా ఉంది అని కూడా కమెంట్ చేస్తున్నారు. వెరీ వెరీ హ్యాపీ మీకు అలా అనిపిస్తున్నందుకు. ఇంకా మంచి వీడియోస్ నేను ఫాస్ట్గా వీడియోస్ పెట్టాలని నేను కూడా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Until then, take care, bye.